హైదరాబాద్ టీ హబ్లో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే బోనాల పండుగను IT ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు. టీటా ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల జాతర రికార్డు సృష్టించింది. 101 మంది పోతరాజుల నృత్యాలు, కొమ్ముకోయ, గుస్సాడి నృత్య ప్రదర్శనలు, డప్పు కళాకారులు గిరిజన సాంప్రదాయ కళలను ప్రదర్శిస్తూ నిర్వహించిన కార్యక్రమం ఆకట్టుకుంది. గత 11 సంవత్సరాలుగా IT ఉద్యోగులంతా కలిసి బోనాల పండుగను నిర్వహించుకుంటున్నట్లు టీటా ప్రెసిడెంట్ సందీప్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాపారవేత్త బూ అబ్దుల్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ తెలంగాణ ఉద్యమ సమయం నుండి ఎంతో గొప్పగా బోనాలని ఒక 21 బోనాలని మేము చిన్న పెద్దమ్మ తల్లికి సమర్పిస్తూ ఉంటాము. అది ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ ముందు నుండి కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉండే చిన్న పెద్దమ్మ తల్లికి. సో ఇది 12వ అతిపెద్ద టీటా బోనాలు అని చెప్పొచ్చు. సో టీటా బోనాలని ప్రతి అంటే రెండవ ఆదివారం, ఆషాఢంలో వచ్చేటువంటి రెండవ ఆదివారం ఈ యొక్క బోనాలని నిర్వహిస్తూ ఉంటాం. సో పెద్ద ఎత్తున అంటే డిఫరెంట్ IT companies నుంచి కూడా ఈ యొక్క బోనాలు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి అక్కడ సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది.
I am so happy to be here and thanks for Sir Deep. He's invited me today here. T Consultant. I think we collaboration with him for many platform. Is our love today to be here. We are seeing the best activities today from Telangana in Hyderabad. I think this be my not will be inshallah last tour. I'm so happy to be here. Love and respect from all who have doing great job today. Thank you so much.